హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి హారర్ స్టోరీ చెప్పబోతున్నాను. ఒక ఆటో డ్రైవర్కి ఒక దెయ్యానికి మధ్య జరిగే స్టోరీ ఫ్రెండ్స్. ఒక ఆటో డ్రైవర్ కారాబార్ ఫినిష్ చేసుకుని నైట్ పన్నెండు అవుతుంది, ఇంటికి బయలుదేరుతుంటాడు. మొత్తం అడవే, ఒక పది కిలోమీటర్ దగ్గర అడవే ఉంటుంది. ఆ పక్కన శ్మశానం ఉంటుంది. అలానే నైట్ భయపడుతూ వెళ్తూ ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే పొగలు మొత్తం శవాన్ని కాల్చే పొగలు మొత్తం అడవి చుట్టుకుంటుంది. అయినా ఇట్లా భయపడుతూ వెళ్తూనే ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే ఒక అమ్మాయి ఏడ్చే సౌండ్లు వస్తుంటాయి. అలానే ముందుకు వెళ్తూ ఉంటాడు. ఏదున్నా కానీ ఎదుర్కొన్నామంటే ఇంటికి వెళ్ళలేమని అర్థమైపోతుంది. అలానే వెళ్ళిపోతుంటాడు. కొంచెం ముందుకు పోయిన తర్వాత ఇంకెక్కువ సౌండ్లు వస్తుంటాయి. పక్కన శవాన్ని కాల్చే పొగ మంట వస్తుంటుంది, పక్కన అరుపు సౌండ్లు వస్తున్నాయి. అలానే కొంచెం ముందుకు పోగానే ఒక అమ్మాయి ఆడ పక్కన శ్మశానం పక్కన కూర్చొని ఏడ్చే సౌండ్లు వస్తే చూస్తాడు. అరే ఇది దెయ్యమా నిజంగా మనిషా అని కొంచెం కన్ఫ్యూజన్ ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే ఓల పూసుకు అమ్మాయి అయితే పాపం ఏ ఆపద ఉందో అనేసి కొంచెం బండి భయం భయంగా బండి పక్కకు ఆపేసి మెల్లగా భయపడుతూనే వస్తాడు. కొంచెం ముందుకు రాగానే అమ్మాయి తుప్పల కిందకి విరబోసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఏమైందమ్మా చెప్పండి, ఏమైంది ఇక్కడ వచ్చి కూర్చున్నారు మీరు అడవిలో, ఇది డేంజర్ ప్లేస్, నడవండి వెళ్ళిపోదాం పా ఇంటికి వెళ్ళి, మీ ఇల్లు ఏడ చెప్పు నేను దింపుతానని అడుగుతాడు. ఆయన కుయ్యమన్నది ఏడుస్తూనే ఉంటుంది. అలానే ఇక డ్రైవర్ ఏం చేయాలో అర్థం కాదు, భయపడుతాం. అమ్మ రానమ్మా ఇక్కడ డేంజర్, ఈ ప్లేస్లో ఉండొద్దు, నడువు, మీరు ఇక్కడ వచ్చి ఏడుస్తున్నారేంది అది ఇది అంటే ఏమన్నది, అలానే ఏడుస్తుంటుంది. ఇంకా డ్రైవర్ ఇక ఈమె వస్తట్లేదు అనేసి ఇక భయంతో ఉరికి ఆటో ఎక్కి ఇక స్టార్ట్ చేస్తుంటాడు. గాలి దుమారాలు మొత్తం మొత్తం చెత్త మొత్తం పైన పడుతుంటుంది. అలానే స్టార్ట్ చేస్తూ ఉంటాడు. బండి స్టార్ట్ కాదు, మూడోసారి కొట్టంగా స్టార్ట్ అవుతుంది. అలానే తిరిగి అటు చూస్తాడు, ఉంటుంది అమ్మాయి. అరే వెళ్ళిపోయినట్టుంది, పోతే పోని మంచిదైంది అనేసి ఇంక స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతూనే ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే సౌండ్లు వస్తుంటాయి మళ్ళీ. అలానే సౌండ్లు వస్తుంటే ఏంటి ఇంకా సౌండ్లు వస్తున్నాయి అని చూస్తే అద్దంలోకి వెళ్ళి చూస్తాడు వెనక్కి. చూడంగానే అమ్మాయి తిప్పులు ఇరబోసుకుని వెనక కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. సడన్గా బ్రేక్ వేసి, ఏందమ్మా మీరు అక్కడ కూర్చున్నారు రమ్మంటే రాలేరు కదా, ఎప్పుడు వచ్చి కూర్చున్నావు అంటే, మీరు అప్పుడే మీరు ఆటో స్టార్ట్ చేస్తున్నప్పుడు వచ్చి కూర్చున్నానన్న పోనీ అంటే, సరే సరే అమ్మా అనుకుంటే వెళ్ళిపోతాడు. ఎక్కడమ్మా మీ ఇల్లు అంటాడు. లేదా వెనక సైడే అంటది. మరి వెనక సైడ్ అయితే ముందుకు వెళ్తున్నాం కదమ్మా చెప్పాలి కదంటే, సరేనా మీరు వెళ్తున్నారు కదా నేను ఏమనకుండా సైలెంట్గా కూర్చున్నాను అది ఇది అంటే, సరే అమ్మా అని తిప్పుతాడు. తిప్పి ఇంతకేమైందమ్మా నువ్వు ఈడొచ్చి కూర్చున్నావంటే, మా లవరు వస్తా అని చెప్పిండన్న, త్రీ డేస్ నుంచి రాలేడు, నేను అక్కడనే కూర్చొని ఏడుస్తున్నా, ఎక్కడ పోవాలో అర్థం కాక నేను ఏడుస్తూ ఉన్నాను కూర్చొని, టైంకి మీరు కానొచ్చారు, మీరు వచ్చి అడిగినాక కొంచెం మంచోళ్ళు అనిపించి వచ్చి మీ ఆటో ఎక్కానన్న అది ఇది అంటే, సరే అమ్మా అనుకుంటా వెళ్తాడు. కొంచెం ముందుకు పోగానే మళ్ళీ అదే శ్మశానం తీసుకొస్తుంది. ఏందమ్మా ఇక్కడ మళ్ళీ ఆడికే తీసుకొచ్చావు, మొత్తం ఈ శ్మశానం ఉందంటే, లేదన్నా కొంచెం ముందుకు మా ఇల్లు ఆనే పక్కనే అంట.
సరే అని పోతాడు. ఏమైందమ్మా అసలు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, నేను సిటీలో ఉంటానన్న, మా ఇల్లు సిటీలో, అయితే మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఇట్లా టూర్ కానీ వచ్చినామన్న, అయితే మా ఫ్రెండ్స్ అందరు తప్పిపోయారన్న, నేను ఒక్కదాన్ని ఇక్కడ మిగిలిపోయి కూర్చున్నాన్న, వాళ్ళు వచ్చి వాళ్ళు ఎప్పుడు వస్తారో అప్పుడే పోదామని నేను ఇక్కడనే కూర్చొని ఏడుస్తూ ఉన్నాన్న అని చెప్తాడు. చెప్పంగానే అవునా సరే సరే అనేసి ముందు తీసుకెళ్తా అట్లా భయపడుతూ ముందుకు పోతూ ఉంటాడు. ముందుకు పోయిన తర్వాత శవం గాలి మంటలు మొత్తం పైకి మంటలు నిప్పులు నిప్పులు రవ్వలు రవ్వలు పడుతూ ఉంటాయి. వెనక చూస్తే అమ్మాయి ఏమో కాలు మీద కాలు వేసుకుని ఊపుకుంటూ కూర్చుంటుంది. ఆయనకు అప్పటికి తేడా కొడుతూనే ఉంటుంది. అరే ఫ్రెండ్స్ విడిచిపెట్టిన వాళ్ళు అయితే ఇంత ఫ్రీగా ఉండరు, ఈ ఆమె ఏదో తేడానే కొడుతుంది అనేసి అనుకుంటూనే పోతూ ఉంటాడు. కొంచెం ముందుకు పోయిన తర్వాత అమ్మ ఇదేనా మీ ఇల్లు అంటే, ఇది కాదమ్మా మాది ఇంకా కొంచెం ముందుకు పోను అంటే, మొత్తం శవాలు అక్కడ ఇక్కడ మొత్తం శవాలు అది ఉంటాయి కదా గోరీలు, గోరీల మధ్యలోకి వెళ్ళి పోతూ ఉంటా పక్కన మొత్తం శవాలు కాలుతూనే ఉంటాయి. కొంచెం ముందుకు పోగానే అన్నా అన్న ఇక్కడ ఆపంటే, ఎందుకమ్మా ఇక్కడ ఆపను అంటే, ఇదన్నా నా ఇల్లు అంటే, ఇది నీ ఇల్లు ఏందన్న అంటే, లేదన్నా నేను ఉండేది ఇక్కడనే అంటే, అదేందమ్మా ఇక్కడ మొదలు శవాలు ఉండేది నువ్వు ఉంటా అంటావేంది, ఇక్కడ ఉండొద్దమ్మా నడు పోదాంపా, ఇది కాదు మీరు ఎందుకు నాతో ఆడుకుంటారు మీరు అది అంటే, లేదన్నా ఇదే నా ఇల్లు అంటే, అదేంటి ఇది ఇల్లు అంటే తేడా కొడుతుంది అనేసి అతనికి అప్పటికి అర్థమైపోతుంది. ఇక ఉండొద్దని సరే మనం దిగేసి అని బండి స్టార్ట్ చేసుకొని మళ్ళీ బండి కదలదు, స్టార్ట్ కాదు. ఇదేంది కథ అనేసి అనుకుంటాడు. అప్పుడు అది స్వరూపం చూపించి, ఏరా ఎటు పోతావు, లేక లేక నువ్వు వచ్చినావు, నిన్ను వదులుతానా, వీడికి వచ్చినాడు ఎవడు బతకలేడు, మొత్తం నేను చంప పూడ్చినాయి అది ఇది అని నేను వదలనురా, ఈ మొగాళ్ళు అంటే నాకు పడదు, నన్ను తీసుకొచ్చి మొత్తం లవ్ పేరు చెప్పి నన్ను వాడుకొని చంపేస్తా అని అంటది దాని దగ్గర. ఆడంటాడు నేనేం చేసినా మా నన్ను అంటావు, ఎవరు చేసిర్రు అదంటే, మీ మగవే వాళ్ళంతా అంతేరా, నేను వదలను, నేను చంపిందేరా వదలను అని హాహా నవ్వి చంపేస్తుంది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి ప్లీజ్.